మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
కదిలేను మహాబలి.
ఇదేమి విచిత్రము స్వామి?
పాహిమాం పాహిమాం పవనపుత్రా పాహిమాం. నీ మార్గానికి అడ్డు వచ్చేవాడను కాను.
తమరెవరో తెలుసుకోవచ్చా?
హే మహావీర మారుతి, నా పేరు మైనాకుడు.
మైనాకుడా?
అవును పవనపుత్ర, మైనాకుడను. మీ తండ్రి పవనదేవుడు ఒకసారి నన్ను రక్షించాడు. అందులకే నేను వారికి రుణగ్రస్తుడను. ఆ ఉపకారానికి ప్రతిగా నీకు నేను ప్రత్యుపకారం చేయాలనుకుంటున్నాను. నాకు సముద్రదేవుడు కూడా ఇదే ఆనతినిచ్చాడు. ఎందులకనగా వారికి శ్రీరాముని పూర్వీకుడైన సగరుడు ఉపకారం చేశాడు. నీవు రామకార్యార్థివై వెళుతున్నావు. అందులకే సముద్రదేవుడు నీకు కొంత తడవు విశ్రాంతిని ప్రసాదించమని నన్ను ఆజ్ఞాపించాడు. కనుక ఆంజనేయ, నా శిఖరంపై కొద్దిసేపు విశ్రమించు. అందులకే నేను సముద్రగర్భం నుండి పైకి వచ్చినాను.
హే పూజ్య మైనాక, తమకు సముద్రదేవునకు నా ధన్యవాదములు. ఇప్పుడు నేను శ్రీరామకార్యార్థమై వెళ్తున్నాను. మధ్యలో విశ్రాంతి తీసుకొనుట పాపం కనుక తమ అతిథి సత్కారములను స్వీకరించలేను. మీరు నా ప్రణామములు స్వీకరించండి. నా మార్గమునకు అవరోధము కల్పించిన నీవెవరు?
నేను సురసను.
ఏం కావాలి?
ఆహారము. నేడు దేవతలు నిన్ను నాకు ఆహారముగా పంపించారు. నేను నిన్ను నా కడుపారా ఆరగిస్తాను.
కానీ నేను నీ ఆహారాన్ని కాను. నా స్వామి శ్రీరామ కార్యార్థనే వెళ్తున్నాను. నాపై నీకు ఎటువంటి అధికారమూ లేదు.
ఏయ్! నాకు సంపూర్ణ అధికారముంది. ఎందుకంటే నేను ఆకలితో ఉన్నాను. ఆకలితో ఉన్నవారికి ముందు ఆహారం అందాలి. అదే ధర్మం. కనుక నువ్వు నా ఆకలిని తీర్చలేకపోతే అది ధర్మ విరుద్ధమవుతుంది.
అలా కాదంటే నీ స్థానంలో ఇంకొక జీవిని నాకు ఆహారంగా పంపు. గతంలో ఇలాగే శిబి చక్రవర్తి కూడా చేశాడు. అలా చేస్తే ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించిన పుణ్యము దక్కుతుంది, నీ ప్రాణాలు కూడా దక్కుతాయి. <laughs>
కాని మాత, మన ప్రాణాలు కాపాడుకోవడం కోసం వేరొకరి ప్రాణాలు బలి తీసుకోవడం ధర్మం కాదు, పాపం. దానికంటే నేనే మీకు ఆహారం అవ్వడం మంచిది.
ఎంత ధర్మయుక్తమైన మాటలు చెప్పావు. <laughs> ఇక రా నా నోటిలోనికి. <laughs>
కానీ మాత, శ్రీరాముని కార్యమాచరించడం ఈ సమయంలో నా ప్రప్రథమ కర్తవ్యం. అందుకు నేను లంకకు వెళ్ళి సీతామాతను అన్వేషిస్తాను. ఆమెను వెతికి శ్రీరాముని సందేశమును ఆమెకు అందజేస్తాను. సీతామాత యొక్క సమాచారాన్ని శ్రీరామునకు చేరవేస్తాను. ఈ కార్యములన్నీ పూర్తయిన పిమ్మట నేనే స్వయంగా నీకు ఆహారం కావడానికి ఇక్కడికొస్తాను. నేను నీకు మాట ఇస్తున్నాను. కనుక మాత, ఈసారికి నన్ను వెళ్ళనివ్వు, ఆలస్యం చెయ్యకు, నాకు దారి వదులు.
<laughs> నేను నీ బూటకపు మాటలను ససేమిరా వినను. నాకు బ్రహ్మదేవుని వరమున్నది. ఏ మార్గంలో నేను నుంచుంటానో అక్కడ ఎవరూ నన్ను దాటి ముందుకు సాగలేరు. కనుక నువ్వు నా నోటిలోనికి ప్రవేశించి తీరవలసినదే. ఒకవేళ నువ్వు తిరిగి రాగలిగితే అప్పుడు చూసుకుందాం. <laughs>
అటులనే మాత, నోరు తెరు, నేనే ప్రవేశిస్తాను. మాత, నేను బ్రహ్మదేవుని వరమును వృధా పోనివ్వలేదు. నీ నోటిలోనికి ప్రవేశించి బయటకు వచ్చినాను.
నీకు శతసహస్ర శుభములు జరుగుగాక. నేను వాస్తవమునకు నాగమాతను. నన్ను దేవతలు నీ పరాక్రమమును వివేకమును పరీక్షించమని ఇక్కడకు పంపించినారు. నీవీ పరీక్షలో విజయుడవయ్యావు. వెళ్ళువచ్చా, నీ సకల కార్యములు సిద్ధిస్తాయి.
తలచే.
ఏమి ఈ మాయాజాలము? నా గమనమునకు అంతరాయము కలిగించిన దెబ్బరు, నా మార్గమునకు అవరోధము కలిగించిన ఈ శక్తి ఎవరిది?
నేను సింహికను. నేనొక రాక్షసిని. ఎగిరే పక్షుల నీడలను చూసి వాటిని పట్టుకొని ఆరగిస్తాను. నేడు నువ్వు నాకు చిక్కావు. నాకు సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తనదిగ సాగెను హనుమ, జయమే తనదిగ సాగెను హనుమ. త్వరితముగనే తను లంకకు చేరెను చిత్రముగా హనుమా, చిత్రముగా హనుమా. త్వరితముగనే తను లంకకు చేరెను చిత్రముగా హనుమా, చిత్రముగా హనుమా.
అరే, ఎవరు నువ్వు? ఎవరి అనుమతి లేకుండా ఈ లంకలో ఎలా ప్రవేశించావు?
ముందు నీవు చెప్పు, నీవెవరు?
<laughs> వెర్రివాడా, నేనే లంకను, ఈ లంకా నగర దేవతను. నన్నందరూ లంకిణి అంటారు. ఈ లంకను రక్షించడం నా విధి. ఇప్పుడు చెప్పు, నా కండ్లు గప్పి రహస్యంగా ఈ అభేద్య నగరంలో ప్రవేశించడం వెనుక నీ ఉద్దేశ్యం ఏమిటి?
అద్భుతమైన ఈ మాయానగరాన్ని చూడాలనే కోరికతో వచ్చాను. ఒక్కసారి ఈ లంకానగరాన్ని చూసి కొద్దిసేపటిలో మరలి వచ్చేదను. వెళ్ళవచ్చునా?
<laughs> వెళ్ళు, కానీ లంకా నగరంలోనికి కాదు, యమపురిలో విహరించటానికి వెళ్ళు. నిన్నక్కడికే పంపిస్తాను.
అతి లఘు రూపం ధరించిన హనుమా లంకా నగరం పరీక్షించ.